Hi friends, welcome to Delta News. Telugu Desam party కోటి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టిందని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. బుధవారం మండల కేంద్రం కొల్లిపరలోని టీడీపీ కార్యాలయంలో కార్యకర్తలతో రాజేంద్ర ప్రసాద్ సమావేశం నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు షేక్ రఫీ నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మునిగిపోయి ఉన్నాం. ఈ సభ్యత్వం అనేది మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి ప్రతి 2 సంవత్సరాలకి క్రమం తప్పకుండా సభ్యత్వాన్ని నమోదు చేసుకొని, ఆ సభ్యత్వ నమోదు తర్వాత గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక పార్టీలో భాగంగా అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి వ్యవహార శైలి. ప్రతి నలుగురికి ఒకరు సభ్యుడిగా ఉండటానికి అవకాశం ఉంది అని చెప్పి యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆలోచన చేసిన మేరకు కోటి మందితో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. దీంట్లో భాగంగానే ఇప్పటికే 50 లక్షల మంది సభ్యులు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆల్ టైమ్ రికార్డ్. ఇంకా 20 రోజులు ఉంది. ఇప్పటికే 50 లక్షల మంది, 52 లక్షల మంది సభ్యత్వం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సభ్యత్వం ప్రారంభంలోనే ఒక ఆలోచన చేయడం జరిగింది. ఎవరికైతే శాశ్వత సభ్యత్వం తీసుకోవాలనుకుంటున్నారో వారు 1,00,000 రూపాయలు కట్టినట్లయితే వారు శాశ్వత సభ్యులుగా పార్టీలో కొనసాగుతారు. మరి ఈ నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో శాశ్వత సభ్యుడిగా సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వచ్చినటువంటి లంకోటి రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మరికొందరు ముందుకు రావాలని, ఎందుకంటే ఇది పార్టీలో ఎవరైతే నష్టపోయా ఉన్నారో, ఎక్కడైనా సరే నష్టం జరిగితే ఆ నష్టాన్ని నివారించడానికి అకాల మరణం చెందితే 5 లక్షల రూపాయలు కేవలం 100 రూపాయల సభ్యత్వం ద్వారానే పొందే అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండోది, సాధారణ మరణం చెందిన ఎవరైనా సభ్యుడు వాళ్ళకి 10,000 రూపాయలు మట్టి ఖర్చుల కింద ఇవ్వబోతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలకు అనుగుణంగా పార్టీ కార్యకర్తలకి ఒక బలమే. నిరుపేదలుగా ఉన్న కార్యకర్తల్ని, ఆపదల్లో ఉన్న కార్యకర్తల్ని, కష్టాల్లో ఉన్న కార్యకర్తల్ని, నష్టానికి గురి అయ్యే కార్యకర్తలకి ఆ నష్టాల బారి నుంచి నివారించే దానికి కార్యక్రమంలో భాగమే ఈ సభ్యత్వ నమోదు ఉపయోగపడాలనే భావన. దాంట్లో భాగంగానే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని వేల మంది ఇప్పటి వరకు కూడా విద్యని పొందినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం చేస్తాం.